ఏంటి సౌండ్?
ఏంటి శబ్దాలు? కొంపతీసి దెయ్యంగానుందా? ఒరే ధనా, ధనా, దెయ్యం మీద ఉన్నట్టుందిరా, సౌండ్లు వస్తున్నాయి, లెగురా.
దయ్యం కాదు కానీ పోయి చూద్దాం పదా. వంటగదిలోంచి వస్తున్నాయిరా సౌండ్లు.
ఒరే అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే టైంలో ఇది తిండేట్రా?
అయినా నాన్ వెజ్ తినన్నావు కదరా.
ఏమీ లేదురా, నిన్న శనివారం కదా, శనివారం అయితే నీసు ముట్టుకోను తెలిసిందేగా, అందుకనే 12 వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి తిన్నా. ఇప్పుడు 12:01 అయింది, ఆదివారం కదా అందుకనే.
ఓ
ఒరే నిజంగా నువ్వు చెప్పినట్టు గ్రేవీ బిర్యానీ సూపర్ ఉందిరా. ముక్క అయితే అబ్బా కేక.
అరే Funny, Funny ఎలా ఉన్నావురా?
ఎరా చాలా కాలంకి వచ్చావు, ఏంటి సంగతులు?
రే పెళ్లి సెట్లు అయిందిరా, నీకు కార్డు వేయడానికి వచ్చాను. ఇదిగో.
బావా నీకు పెళ్లి సెట్ అయిందిరా. ఒరే నువ్వు పరిచయం అయిన దగ్గర నుంచి నీ పెళ్లి కోసం నువ్వు ఎంత వెయిట్ చేసావో తెలియదు కానీ నేను మాత్రం నీ పెళ్లి కోసం వెయిట్ చేస్తూనే ఉన్నానురా.
నా పెళ్లి కోసం?
మొత్తానికి ఇప్పటికి నీ పెళ్లి సెట్ అయిందిరా.
నా పెళ్లి కోసమా? ఎందుకురా?
ఎందుకంటావేంట్రా, నేను ఆంధ్రా నుంచి వచ్చా కదరా. మా ఆంధ్రాలో పెళ్ళంటే ముద్దపప్పు, నెయ్యి, ప్యూర్ వెజ్ భోజనం. అదే తెలంగాణ అనుకో, చికెను, మటను, బోటి, తలకాయ, నాన్ వెజ్తో కడుపు మొత్తం కుమ్మేయచ్చు బావా. బావా నీ పెళ్ళికి 3 రోజుల ముందరొస్తా, పెళ్ళైన తర్వాత 3 రోజుల తర్వాత వెళ్తా.
రేయ్ ఫ్రెండ్ అంటే నువ్వురా, thank you రా, thank you very much రా. కానీ ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉందిరా. ఇక్కడ నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారా, ఆ అమ్మాయిది ఆంధ్ర, వాళ్ళ పద్ధతిలో పెళ్లి చేసుకుంటున్నా.
ఏ ట్విస్ట్ రా?
అంటే ఇక్కడ నా పెళ్లిలో నాన్ వెజ్ ఉండదురా, నాన్ వెజ్ ఉండదురా, ఓన్లీ వెజ్జే.
ఒరే ధనా, మన ముగ్గురు కోసం కేజీ చికెన్ తెచ్చాను. ఇది డిన్నర్లోకి పార్టీలోకి. నువ్వు బాగా వండుతావు కదా, ఎరగదీసే కుమ్మేద్దాం. మర్చిపోకు రేయ్, బాగా బాగా ఉండాలి.
ఒరే నువ్వు నన్ను నమ్మావు కదా, ఇక చికెన్ చూసుకో మందులోకి ఎలా ఉంటుందో. ఇవాళ ఏదోటి అదరగొడద్దాం.
ఒరే ధనా, గ్లాసులు పట్టుకుని వచ్చారా?
సరే.
ఒడి అమ్మ ఏంటిది, కేజీ తెచ్చాను కదా. ఒరే ధనా, ధనా రారా ఒకసారి.
ఏరా
కేజీ తెచ్చాను కదరా, 3 ముక్కలున్నాయట ఇక్కడ.
హో ఇదా ఇందాక పనిగాడు. ఈరోజు కర్రీ మాత్రం అదిరిపోద్దంతే.
ఎరా ఎంతవరకు వచ్చింది?
చూడరా టేస్ట్ చూసి చెప్పు.
ఇంకొంచెం ఉడకాలరా ఇంకా.
బాగుందా?
జాగ్రత్త చూసుకో.